హలో అండి, నమస్తే. Welcome to BRK. నేను మీ జాహ్నవి. భార్య కోసం మంగళసూత్రం కొన్న 93 ఏళ్ల వృద్ధుడు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా. సో డీటెయిల్స్ ఏంటో చూసేద్దాం. ఎందుకు ఈ వీడియో ఇంత వైరల్ అయిందో ఒక్కసారి చెప్పేస్తా వినండి. ఆ దంపతులకి పెళ్ళై దాదాపు 70 ఏళ్ల పైన అయ్యిందట. భార్య వయసు 85 ఏళ్ళు కాగా భర్త వయసు 93 ఏళ్ళు. అయితే ఇందులో విచిత్రమేముంది అని మీరు అనుకోవచ్చు. అసలు విషయానికి వస్తే 93 ఏళ్ల ఓ వృద్ధుణ్ణి తన భార్య ఓ కోరిక కోరింది. మంగళసూత్రం కొనిపించమని అడిగిందట. ఆ పెద్ద ఆయన భార్య కోరికను కాదనలేకపోయాడు. రూపాయి రూపాయి కూడబెట్టిన డబ్బంతా తీసుకుని గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఓ కళ్ళు చెమర్చే సంఘటన జరిగింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఒక్కసారి చెప్తా వినండి. మహారాష్ట్ర జల్నా జిల్లాలోని అంబోరా జహంగీర్ గ్రామానికి చెందిన నివృత్తి షిండే శాంతాబాయి భార్యాభర్తలు. పెళ్ళై 70 ఏళ్ళైనా నడవడానికి కూడా ఇబ్బంది పడే వయసులో ఉన్న షిండేకు మాత్రం తన భార్య మీద ప్రేమ ఏ మాత్రం తగ్గలేదు. భార్య మంగళసూత్రం కావాలని అడిగితే కాదనలేకపోయాడు. కొద్ది రోజుల క్రితం భార్యను 1 గ్రామ్ గోల్డ్ షాప్కి తీసుకెళ్లాడు. పల్లెటూరి దుస్తుల్లో ఉన్న వారిని చూసి షాపు వాళ్ళు ముందు సాయం కోసం లోపలికి వస్తున్నారని అనుకున్నారు. ఏం కావాలి అని సిబ్బంది అడగ్గా 1120 రూపాయలు ఓనర్ చేతిలో పెట్టి తన భార్య కోసం మంగళసూత్రం కావాలని ఆ పెద్ద మనిషి అడిగాడు. పెళ్ళైన కొన్నాళ్లకే విడిపోతున్న ఈ రోజుల్లో అన్నేళ్లైనా భార్యపై ప్రేమ తగ్గని ఆ పెద్దాయన ప్రేమకు షాప్ ఓనర్ ముగ్ధుడైపోయాడు. ఆయన దగ్గర కేవలం 20 రూపాయలు మాత్రమే తీసుకుని మంగళసూత్రం ఇచ్చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో గోపికా జ్యువెలరీ షాప్ ఖాతాలో పోస్టు చేయగా వీడియో కోటికి పైగా వ్యూస్ తెచ్చుకుని వైరల్గా మారింది. ఇక గ్రామస్తులు వృద్ధ జంట గురించి మాట్లాడుతూ వాళ్ళు ఎప్పుడూ కలిసిమెలిసి ప్రేమగా ఉంటారని చెప్పారు. కొడుకు ఉన్నా కూడా వాళ్ళు సెపరేట్గా ఉంటున్నారని అన్నాడు. ఏది ఏమైనా ఈ రోజుల్లో చాలామంది భార్యాభర్తలకు వీళ్ళు ఆదర్శమనే చెప్పాలి. మరి భార్యాభర్తల అనుబంధం గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వృద్ధ దంపతులపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్ రూపంలో తెలియచేయండి.